నా పేరు బానోత్ దేవేందర్. నేను టిఎస్ఎఫ్ఐ పెద్దగూడూరు ఇన్ఛార్జిని. ఈరోజు కళాశాల, గౌట్ కళాశాల వంటి దాదాపు ఒక 150 నుంచి 200 వరకు పిల్లలు చదువుకుంటున్నారు. కావున వాళ్ళకి వసతి గృహం కల్పించాలని చెప్పేసి మేము టీఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్లాంటి రవాణా శాఖ లేకుండా దాదాపు ఒక 20 నుంచి 30 కిలోమీటర్ల దూరం నుంచి దాదాపు పిల్లలు రవాణాతోటి నడుచుకుంటా, అలాగే సైకిల్ వాహనంతో వస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పొజిషన్లో ఎట్లాంటి రవాణా శాఖ లేకుండా పిల్లలు దాదాపు ఒక 200 మంది నడుచుకుంటా, ఒకరోజు వర్షం పడితే ఆ రోజు ఇంటికి ఉండవలసిన పరిస్థితి మేము విద్యార్థులు చూస్తున్నాం. కాబట్టి తక్షణమే వసతి గృహం కల్పించాలని చెప్పేసి టీఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.